స్వతంత్ర టీవీ క్యాలెండర్ను వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ఆవిష్కరించారు. స్వతంత్ర టీవీ యాజమాన్యానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. తాజా వార్తలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందిస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో స్వతంత్ర ఛానల్ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జీవీ ఆంజనేయులు ఆకాంక్షించారు.
అన్ని వచ్చినాయా?
Okay sir.
ముందు చూడండి. అన్ని వచ్చినాయా?
Okay sir.
యాజమాన్యానికి అలాగే ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. ఒక చక్కటి క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. అలాగే మంచి న్యూస్ ఎప్పటికప్పుడు తాజా వార్తల్ని ప్రజలకు అందిస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే రిపోర్టర్స్కి అందరికీ, ప్రేక్షకులకి, యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఇంకా మంచి మంచి న్యూస్ ప్రజలకు అందించాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు, అభివృద్ధి పనులన్నీ ప్రజలకి తెలియజేయాలని, ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం. స్వతంత్ర టీవీ.